అందరికీ నమస్కారం. Welcome to news local. Kapileswaram మండలం అంగర గ్రామ జన సైనికులచే ఇంటింటికి జనసేన పార్టీ గుర్తు అయిన గాజు గ్లాసులు పంపిణీ చేశారు. pawan kalyan పుట్టినరోజు పురస్కరించుకుని అంగర గ్రామ జనసేన పార్టీ ఉపాధ్యక్షుడు తోరాటి శ్రీనివాస్ ఆర్థిక సహకారంతో సమకూర్చిన గాజు గ్లాసులతో పాటు జనసేన పార్టీ ఆవిర్భావం నుండి ఆ పార్టీ అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ pawan kalyan చేసిన ప్రజా సంక్షేమం, అభివృద్ధి గూర్చి ముద్రించిన కరపత్రాలు పంపిణీ చేస్తూ జన సైనికులు ప్రజలకు వివరించారు. రాష్ట్ర డిప్యూటీ సీఎంగా pawan kalyan మారుమూల ఏజెన్సీ ప్రాంతాలు పర్యటించి రహదారులు, మంచి నీటి సరఫరా పథకం వంటి మౌలిక వసతులు కల్పిస్తున్నారని కొనియాడారు. pawan kalyan ఆశయ సాధనకు తామంతా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో తోరాటి శ్రీనివాస్, దానేటి శరత్, పిల్లా బసవరాజు, కొమ్మిశెట్టి సూరిబాబు, నారాయణ స్వామి, కొంపెల్ల రాంబాబు శర్మ అధిక సంఖ్యలో జన సైనికులు పాల్గొన్నారు.
అంగర గ్రామంలో ఈ రోజు మరి సెప్టెంబర్ రెండున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు pawan kalyan గారి జన్మదిన పురస్కరించుకుని మరి ఈ రోజు మరి అంగర గ్రామంలో ప్రతి ఇంటింటికి గాజు గ్లాసు. ఈ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే pawan kalyan గారి యొక్క గుర్తైనటువంటి గాజు గ్లాసును, అదేవిధంగా ఆయన చేసినటువంటి ఆయన ఆలోచనలు, ఆయన విధానాలను, ఆయన సిద్ధాంతాలను మరి పార్టీ ఈరోజు ఆయన యొక్క పదిహేను సంవత్సరాలు ఏ విధంగా ఒడిదుడుకులను ఏ విధంగా పార్టీ నడిపించారు, పార్టీలు ఎటువంటి కష్టాలు ఎదుర్కొంది, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో జరిగింది హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ని ఏ విధంగా సాధించారు అనేది ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఆయన యొక్క విధానాన్ని, ఆయన యొక్క విషయ విజ్ఞాన ఆలోచనలు కూడా ఈరోజు ప్రజలకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
జై జనసేన, జై జై జనసేన. ఈ రోజు pawan kalyan గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఆయన గుర్తైనటువంటి గాజు గ్లాసుని ఇంటింటికి ప్రచారం చేస్తూ ఆయన ఆశయాల సాధన కోసం ఎంతో కృషి చేస్తూ ఆయన చేసిన కృషిలో మేము చేసే కృషి ఎంతో కాదని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆయన ఉచితంగా ఆయన సొంత సొమ్ముని ఈ ఇవాళ ప్రపంచంలో ఏ నాయకుడు లేని విధంగా pawan kalyan గారు సొంత సొమ్ముని ఆయన సొంత సొమ్ముని ఆయన కష్టపడి సంపాదించుకున్న సొమ్ముని ఖర్చు పెడుతూ ప్రజల సేవ చేసుకుంటూ వస్తున్నారు. ఆయనకు అనుగుణంగానే మేము కూడా ఆయన ఆశయాల సాధన కోసం ఎంతో కృషి చేయాలనే ఉద్దేశంతో మేము కూడా ఆయనకి చేదోడు వాదోడుగా ఉండాలి. మనం కూడా అందరం కూడా కలిసికట్టుగా ఉండి అటువంటి మనిషిని మనం ఇది చేసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ రోజు గాజు గ్లాసు ఆయన గుర్తైనటువంటి గాజు గ్లాసుని పంచిపెట్టుకుంటా ఆయన చేసిన మంచి పనులు చెప్తా ఇలా చేశారని చెప్పి పాంప్లెట్ కొట్టించి పాంప్లెట్తో చెప్తా చేసుకుంటా వస్తున్నాము.